దుర్గా,
రారంగమ్మత్త.
కులాసాగా ఉన్నావా దుర్గా?
ఏం కులాసాత్త, పచ్చవాత వచ్చిన ఆడపడుచుకు పొద్దస్తమాను గొడ్డు చాకరీ చేయలేక చస్తున్నానత్త. పాపిష్టిముండ, ఇలా మమ్మల్ని పీడిస్తూ ఎందుకు బతక? ఎవరిని ఉద్ధరించడానికి? ఈ పాడు బతుకు బతికే కన్నా ఒక్కసారే ఊరేసుకుని చావకూడదు.
ఈ నిందల్ని అవమానాల్ని భరిస్తూ నాకు బ్రతకాలని లేదు వదినా. క్షణక్షణం చచ్చిపోవాలని అనుకుంటాను, కానీ అపమృత్యు అంటే నాకు భయం. నేను నమ్మి పూజించే ఆ కామాక్షి తల్లి నన్నెప్పటికైనా కరుణిస్తుందని కొండంత ఆశతో బ్రతుకుతున్నాను. కానీ ఆ తల్లి దయ ఇంకా నా మీద కలగలేదు. నేనేం చేయను
దుర్గా, ఇలా నీలో నువ్వు మదనపడే కన్నా ఒక్కసారి నీ ఆడపడుచు పెడి విరగడి చేసుకోకూడదు.
ఎలాగత్తా? మా ఆయనకి సుమతి ఆరో ప్రాణం.
అందుకే దాని ప్రాణాన్ని తీసేస్తే నీ ప్రాణం సుఖపడుతుంది తల్లి.
ఎలాగత్తా?
అది తినే తిండిలో ఇంత విషం పడేస్తే సరి.
అమ్మో, బయటపడితే?
అది బయటపడకుండా జాగ్రత్త పడాలి మరి. నే వెళ్ళి విషం పంపిస్తాను.
వదినా, నా కాలు చెయ్యి పడిపోయినా నిన్ను కష్టపెట్టకూడదని నువ్వు చెప్పిన పనల్లా చేశానే. అంటరాని దానిలా చిరిగిపోయిన చాప మీద చావిట్లో పడేసిన భరించానే. చిప్పలో నీళ్లు, మూకుళ్ళో చీమలు పట్టిన ఎంగిలన్నం పెట్టినా తిన్నానే. నువ్వే నారులు పెట్టినా భరించానే. నేను నీకేం ద్రోహం చేశాను వదినా? ఆ చావే నీకు ఆనందం అయితే అలాగే కానీ, అలాగే కానీ.
అక్క, రంగమ్మత్త దీన్ని మీకు ఇచ్చి రమ్మన్నారు.
సుమతి, సుమతి,
వదినా,
ఇందమ్మా ఈ పాయసం తీసుకో.
పాయసం వద్దునా, పాయసం నాకు వద్దునా, వద్దు, నాకు పాయసం వద్దు.
నువ్వు వద్దంటే వదిలి పెడతానా? ద్రాక్ష, జీడిపప్పు, యాలక్కాయలు వేసి నీకోసమే ప్రత్యేకంగా తయారు చేశాను. తీసుకోమ్మా. ఇందా.
తల్లి కామాక్షి.
ఆంటీ, నువ్వు ఈ పాయసాన్ని తాగొద్దు.
మీనా!
అవునమ్మా, పాయసం తాగితే తిన్న మందులు పనిచేయవని నువ్వే కదమ్మా చెప్పావు. అందుకే ఈ పాయసాన్ని నేనే తాగుతాను.
మీనా, నీకేమైనా మర్చిపోయిందా? ఇంట్లో వేరే పాయసమే లేనట్టు ఈ పాయసాన్నే తాగుతానంటావే?
నువ్వైనా తాగు.
నేనా? మీనా, ఈ పాయసాన్ని మనం తాగకూడదు.
ఎందుకని?
ఇందులో మందు కలిపాను, దీన్ని సుమతే తాగాలి.
దీన్ని తాగితే ఆంటీ చచ్చిపోతుంది కదమ్మా.
మీనా!
అన్యాయంగా ఆంటీని చంపాలనుకోవడం నిజంగా ఘోరం అమ్మా, మహాపాపం.
సరే సరే పద.
రా రంగమ్మత్త, మా అమ్మ ప్రత్యేకంగా తయారు చేసిన జీడిపప్పు పాయసం తాగత్తా.
నా తల్లి, నా బంగారు తల్లి, పసిదానివైనా నీదెంత పెద్ద మనసమ్మా.
తాగత్తా.
అత్త, అత్త, అది ఈ రోగిష్టి దానికోసం మీరిచ్చిన విషాన్ని కలిపిన పాయసం.
అమ్మో అమ్మో, నేనిచ్చిన విషయాన్ని నాకే తిరిగి ఇచ్చేశారా? వద్దు తల్లి, నీ సావాసమే వద్దు, నన్ను వదిలేయి తల్లి.
అత్త, ఏమి ఏం చేస్తాను
అమ్మా కొట్టద్దమ్మా, అమ్మా కొట్టద్దమ్మా, అమ్మా
నిన్ను?
దుర్గా, మీనా ఎందుకు కొడుతున్నావు?
కొట్టద్దమ్మా.
సుమతికి మందు కలిపిన పాయసం ఇస్తే అది తనకు కావాలని మారం చేస్తూ సుమతి నోటి దగ్గర నుంచి లాగేసుకుందండి.
నాన్న, నిజంగా అమ్మ అందులో కలిపింది మందు కాదు, విషం.
మీనా ఆ పాయసం తను తాగాలని మారం చేస్తుంటే విషం కలిపానని ఊరికే చెప్పానండి.
అలా చెప్పు దుర్గా, నేను ఈ రాత్రికి ఇంటికి రాను, మా ఆఫీసర్ గారింట్లో పని ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి. పద, అన్నం పెడుతూ గాని.
కామాక్షి, కామాక్షి,
శ్రీదేవి చీర కట్టుకుని జయప్రద జాకెట్ వేసుకుని వాణిశ్రీలా వయ్యారంగా వస్తే అట్ట పిత్తర చూపులు చూస్తారని శెట్టి గారు. మీకోసం రాత్రంతా మా ఇంటి తలుపులు తెరిచే ఉంచాను.
నిజంగానా కామాక్షి?
మీరు చచ్చినంత ఒట్టు.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చినట్టమ్మా?
మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళడానికి, మీ మూట మీకు ఇవ్వడానికి.
ఎందుకు? నేను కాగలేను.
అబ్బా ఉండండి శెట్టి గారు.
కామాక్షి, కాముడు కాముడు, ఇంతకాలానికి ఒంటరిగా చిక్కావు కదా. ఇదేటి మొళల్లా గుచ్చుకుంటున్నాయి? ఇదేటి నున్నగా ఉంది గుండె? గుండె బాబా.
కోకల కోటిగా నీ కోతి మొహానికి కామాక్షి కావాలా?
వద్దు,
చీరల వ్యాపారంతో అమాయక స్త్రీలను వల్ల వేసుకుంటావా?
వేసుకోరు బాబాయ్.
నీకు నిమ్మకాయ పిండి చిక్కడి మజ్జిగ కావాలా?
నన్ను చంపక, నన్ను వదిలిపెట్టు. మళ్ళీ జన్మలో పరస్త్రీ మొహం చూడరు బాబా.
కామాక్షి మొగుడు ఇక్కడికి వచ్చేంత వరకు కాలు కదిపేవా నీ ఆకారం వికారమైపోతుంది. అతడు రాగానే అతని పాదాల మీద పడి క్షమాపణ చెప్పుకో, లేదా
సరే, మళ్ళీ నా కీళ్ళు పీకేస్తా, నా ఒళ్ళు చీరేస్తా, నా కళ్ళు పీకేస్తా.
ఆంటీ, నువ్విప్పుడు ఎంత అందంగా ఉన్నావు తెలుసా?
వద్దు మీనా, మీ అమ్మ చూస్తే కొడుతుంది.
ఏం కొట్టదు, అమ్మ పక్కింటికెళ్ళింది. ఏది చేయి చూపించు.
అమ్మా
Aunty, aunty, aunty,
Meena,
aunty,
ఈ చల్లో నువ్వెందుకమ్మా ఇక్కడికొచ్చా? మీ అమ్మకు తెలిస్తే నిన్ను నన్ను చంపేస్తుంది.
ఆంటీ, కప్పుకొని దుప్పటి కూడా లేకుండా ఇలా చలిలో వణుకుతూ తెల్లార్లు ఎలా పడుకుంటా?
పడుకోక తప్పదమ్మా. ఇలా చలిలో వణుకుతూ జీవచ్ఛవంలా జీవించమని ఆ కామాక్షి తల్లి నా నుదుట రాసిందమ్మా.
ఏడవకు ఆంటీ, నువ్వేడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
నా గదిలోకి వచ్చి నా పరుపు మీద పడుకుందు గాని రా అంటే.
నాకు ఆ అదృష్టం లేదమ్మా, నువ్వు వెళ్ళు.
నువ్వు రాకపోతే నేను ఇక్కడి నుంచి పో.
మీనా, నువ్వు మంచిదానివి కదూ, నా మాట విని పో తల్లి.
నువ్వు రాకుండా నీ వెళ్ళనంటే వెళ్ళను.
తల్లి కామాక్షి, నేనిప్పుడేం చెయ్యాలి?
నన్ను ఇక్కడే పడుకోనివ్వాలి. ఆంటీ, ఇక హాయిగా నిద్రపో.
మీనా, చిన్నదానివైనా నీదెంత పెద్ద మనసమ్మా. నువ్వు నూరేళ్లు చల్లగా ఉండు, చల్లగా ఉండు.
మీనా, లేముందు ఈ రోగిష్టి దాని పక్కలో పడుకుంటావా?
వదినా, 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 మీనాని కొట్టద్దు వదినా, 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 మీనాని కొట్టద్దు, వదినా, మీనాని కొట్టద్దు.
నిన్ను కొట్టలేకే నా బిడ్డను కొడుతున్నానే పాపిష్టిదానా.
వదినా,
నీ పాడు రోగాన్ని నా బిడ్డకు కూడా అంటగట్టాలి. కావాలని నా బిడ్డ నీ పక్కన పడుకోబెట్టుకుంటావా?
లేదు వదినా, మీనే నా పక్కన బలవంతంగా పడుకుంది.
పసిబిడ్డ బలవంతం చేస్తే మాత్రం రోగిష్టిదానివి నువ్వెలా ఒప్పుకున్నావే? నాటకం ఆడుతున్నావా? నాటకం. నువ్వు ఇంట్లో ఉన్నంత వరకు మా సంసారం బాగుపడదు. పోవే బయటికి.
వదినా, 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 నీకు దండం పెడతాను వదినా, నన్ను బయటికి గెంటేయకు. వదినా,
ఆంటీ అంటే ఆంటీ.
వదినా, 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 దండం పెడతాను వదినా, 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 వదినా.
చిచి, ఎందుకే ఇవన్నీ?
రేపు ఎప్పుడైనా ఆంటీలాగే నీకు కాళ్ళు చేయి పడిపోతే ఈ చెప్పా మూకుడు కాదు.
తల్లి కామాక్షి, ఏ దేనురాలిని కడ తీర్చినా కరుణించినా నీదే భారం తల్లి.
మీనా, మీనా, ఏమ్మా ఏమైంది?
నాన్న,
ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మ ఆంటీని బయటికి గెంటేసింది నాన్న.
ఆంటీని బయటికి గంటేసిందా? దుర్గా, దుర్గా,
ఏంటండి?
సుమతిని బయటికి గంటేశావా?
అవునండి, ఈ చెల్లెలకి సేవలు చేయడం నా వల్ల కాదు. అది ఇంట్లో ఉన్నంత వరకు నాకు శాంతి లేదు, సుఖం లేదు. అందుకే బయటకు గెంటేశాను.
ఛీ, నువ్వు మనిషివా రాక్షసివా? అవిటిదైనా నా చెల్లెల్ని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించడానికి నీకు మనసులో ఒప్పిందే పాపిస్తున్నానా? ఛీ, నీ ముఖం కూడా చూడకూడదు. సుమతి, నా సుమతి ఇప్పుడు ఎక్కడుందో, ఎన్ని కష్టాలు పడుతుందో.